నైసింగ్ లాగి అలగాడుతుంది. ఏ విధంగా అయితే అలగాడుతుందో చూడండి. అదిగో. అదిగో. బా, కాగింది. పట్టుకోండి, పట్టుకోండి. Hi friends, welcome to mgvlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కదా నాకు వెనకాల లొకేషన్ ఏ విధంగా అయితే ఉన్నదో. మేమైతే ఏట్లోకి అయితే వచ్చేస్తున్నాం. చూడండి ఏటైతే ఏ విధంగా ఉన్నదో. ఇక్కడ నుంచి ఇక్కడ చాలా దూరం అయితే ఉన్నది. ఏటైతే బాగున్నది. ఇక్కడికి వచ్చినాక లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకు వచ్చినారనుకుంటారా? ఈ రోజైతే మేము చేపలు, మీకు సన్న చేపలు ఎక్కువగా అంటే చిన్న చిన్న వలలతో పట్టేది మొత్తం చూపిస్తున్నాం. కానీ ఇసురు గాలాలతో మేమైతే ఇప్పుడు చేపల వేట అయితే చేయబోతున్నాము. ముందుగా అయితే ఇసురు గాలాలు ఎలా ఉంటాయనేది చూడాలంటే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇలా ఉంటాయి ఇసురు గాలాలు. డబ్బాయి కదా, ఈ డబ్బాయి సహాతో ఇలా ఉంటాయి. ఇలా డబ్బా పెట్టుకుని దీంతో తిప్పి అయితే వేస్తారు. మొత్తం చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏ విధంగా ఇసిరి మనకు చేపలు పట్టేది అనేది మొత్తం చూడాలైతే మీరు చూడండి. దీనికైతే పిండి ముద్దలు అయితే కుట్టేసినాము. కుట్టక ముందు అయితే ఇలా ఉంటాయి గాలాలు. చూస్తున్నారు కదా, కొక్కీలు ఇలా ఉంటాయి గాలాలు. ఇప్పుడు ఈ గాలాలకైతే మేము పిండి ముద్దలు కుట్టుకుని అయితే ఏట్లోకైతే ఇసిరిపోతున్నాము. చాలా జాగ్రత్తగా ఇసిరేయాలి, లేకపోతే మనం నెత్తిన గడి ఇసిరేసుకునేస్తాము. ఇప్పుడైతే చూద్దాము, అందరూ వరుసగా ఉన్నారు కదా. ఇప్పుడైతే గాలం ఎత్తుకుని అయితే పోతా ఉన్నాడు, ఇసురు గాలము. ఇప్పుడు చూస్తుంది ఏ విధంగా అయితే ఇసురు మరి అయితే నీళ్ళలోకి వేస్తాడు. అలాగా జంపు రానిచ్చి మత్తేస్తే ఎక్కడ పడింది చూడండి, ఆమంత దూరంలో అయితే పడింది. అలాగే వెయ్యాలి గాలం అంత ఇసురు గాలము. చూస్తున్నారు కదా, ఒకరు వేస్తూ ఉంటే ఒకరు చుడతా ఉన్నారు. అదే మత్త చేసుకుంటా బావాలి. నీళ్ళైతే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చిన్న లోతుగా అదైతే ఇక్కడికైతే వచ్చున్నాము. గాలం వేసేసి ఆ మారుతో రెండు కర్రల సందనైతే ఆ మారుతో పెట్టేసుకోవాలి. చేప లాగేటప్పుడు మాత్రం ఆ డబ్బా మనకి సౌండ్ ఇస్తుంది. అప్పుడే మనం కనుక్కొనేసి టంగిస్సు పట్టేసుకోవాలి మనం. డబ్బా అయితే కదిలింది, టంగిస్ అయితే లాగుతా ఉన్నాడు. చూద్దాము ఏం చేప వస్తుంది అయితే మరి తెలవదు. దగ్గరకు వచ్చినాకైతే చూద్దాము. చెయ్యి అయితే తెగిపోయిందంట, పాపం చేతిలోనే పెట్టుకున్నాడు.
లాగినప్పుడు వదులు.
నైసింగా అయితే లాక్కుంటే అయితే వస్తా ఉన్నాడు.
మనుషులు దగ్గరికి వచ్చే కొంచెం వెనక్కి వెళ్ళాలి మీరు.
వెనక్కి వెళ్ళాల.
నైసింగా లాక్కుంటూ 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 అయితే గట్టు మీదకైతే వెళ్తా ఉన్నాం మేమైతే. ఎందుకంటే చేప కదులుతూనే ఉన్నది.
గంటలకి రాబాక.
టంగీస్ అయితే గుంజేస్తా ఉన్నది.
నైస్గా అయితే లాక్కుంటా ఉన్నాడు. లాక్కుంటే అయితే గట్టి అంచుకైతే వస్తా ఉన్నాము. కాకపోతే అది తప్పించుకుని పోయేదానికైతే గుంజుతా ఉన్నది, ట్రై చేస్తూ ఉన్నది. నైస్గా కొంచెం కొంచెం లాక్కుంటా ఉండాలి, లేకపోతే మన చేయిని అదరగొట్టేసి వెళ్ళిపోతుంది. ఈ గంటల దెబ్బ అయితే మేమైతే ఆ ఎంచు పోతే తప్పించుకుని వస్తుంది అనేసి ఇట్టా ఈ నేల సైడ్కి అయితే ఇప్పుడు చూడండి గట్టు ఉంది.
చికెన్ చాలా చికెన్ తెచ్చుకో.
ఈ గట్టు కాడికి అయితే నైస్గా లాక్కుంటూ అయితే వచ్చేస్తా ఉన్నాం చేపనైతే.
లాగేస్తుంది.
అయినా కూడా సరే టంగీసు ఏ విధంగా అయితే వెళ్తుందో గంటల సైడ్కి వెళ్ళిపోతున్నది చేప అయితే.
చిన్నది.
గంటల పని మాట
మీ మామ చెప్పింది
గంటల్లోకి వెళ్ళిపోతున్నది అది. నైస్గా లాగి అలగొడుతుంది. ఏ విధంగా అయితే అలగొడుతుందో చూడండి.
లాక్కినీరు ఇంకా లాగిరా ఎత్తునట్టు
అదిగో
రాగింది
యాంగిండనా కాగిండా.
తాగండి.
ఆహా, మన స్టార్టింగ్లో అయితే కాగిండ అయితే దొరికింది. ఏ విధంగా ఉన్నది చూడండి. నోట్లోకి అయితే వేసుకునేసింది అయితే గాలము
ఎట్లా లాగలేదు.
బాగా ఇరుక్కునేసింది. డబ్బ కదులుతుంది, డబ్బ కదులుతుంది. లాగండి లాగండి, దీనికి కూడా వస్తుంది. వా, ఈ డబ్బా గడ కదిలింది ఇప్పుడే. కదిలినప్పుడైతే చూడండి ఇంకొక టంగిస్ దగ్గరకు అయితే వెళ్ళిపోయినాడు కోడి కూడా. వదిలేసిన.
లేదు, వదిలేసింది.
ఇక్కడైతే మా ఆయన అయితే తీస్తా ఉన్నాడు చేపనైతే. బాగా గిరుక్కునేసిన
లాగబత్త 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 లాగబత్త
వస్తుందని చూడండి పక్క.
వస్తున్నట్టు మరి ఆడుకో దా ఇందిద్దరన్న
కోడి కూడా అయితే దీని కూడా అయితే తీస్తా ఉన్నాము.
దాని చుట్టూ
దీని జుట్టు అజియా, ఈ డబ్బా గడ జుట్టు తైక్కమంటే ఈ గంటల సైడ్కి అయితే వచ్చేస్తుంది చేప అయితే. ఆ సైడ్ అయితే గంటలు లేవు ఈ సూపులో.
ఇది లేదన్నా,
అటు బాబత్త
ఏనా ఈడ అన్న ముళ్ళు గుచ్చుకునేసింది నాకు అగ్గు ముళ్ళున్నది ఎత్తు
ఇది లేదు మాదిరిది. ఇది లేదన్నా, ఆ మరిగిందన్నా
లేజీ బా సౌండ్ అంటే ఏ సౌండ్ అయితే డెబ్బై సుడతా ఉన్నాడు. ఇక్కడైతే లాతా ఉన్నాడు చేప. మరి జిలేబా అంటున్నారు, జిలేబు ఇప్పుడు వచ్చిన రాత్రికండో తెలియదు, కగ్గిండి.
చిన్నదైతే సపం లాగరా.
వస్తుంది. జిలేబీ ఉంది.
అదే వస్తుంది అదే
ఉండు సౌండ్ చేయబాక అబ్బి.
గిండెరు
గిండెలే.
ఓ అలలు బాగా కొడుతుందే,
శబ్దం చేయకూడదు వచ్చేటప్పుడు.
చిన్న అలగొట్టడం లేదు.
భారీ జిలేబీ ఉందా లాగరా.
ఈ జిలేబీ పైలట్ పైలట్ పడింది.
అది
నువ్వు వెళ్ళు.
ఆహా,
గిండు మరుగున కడిగి క్యాన్ చేస్తావా?
ఇందాకలైతే మనకి కాగ్గెండు పడింది, ఇప్పుడైతే జిలేబీ అంటే పైలట్. బా ఎట్ట జమ్మర్చుకుని ఉండదు చూడండి, అట్నే జమ్మర్చుకుని వస్తుంది.
ఏముందో లాభారే
పెద్ద పైలట్లు పడ్డాయి.
వస్తున్నాయి కానీ
మళ్ళీ ఇదే మాత్రతో పిండి గుట్టుకుంటా ఉండాలి గాలపు ములులకి. టంగిస్ అయితే లాగుతా ఉన్నాడు. మరి జిలేబో గెండు అయితే తెలవదు, కానీ లాగ మనకి డబ్బా కదిలితే చాలు లాగుతా ఉండే పనేను. మనకి ఏ చేపైనా కూడా వదిలేదే లేదు. కాకపోతే ఈ టంగిస్ లాగేటప్పుడు లేటుగా లాగుతా ఉన్నాం అంతేను.
లాగేస్తుంది
ఎందుకంటే మనం ఇసిరేటప్పుడు దూరంగా ఇసిరేస్తాం కదా. ఇది చూడండి ఇట్ట వెళ్తున్నది మళ్ళీ చేప. బాగా గెండుకున్నది అది, గెండుకుంది అది.
అదే అదే కాగిండే, కాగిండే.
ఏ చేప అయితే ఆమె ఆ నీళ్ళల్లో అయితే టంగిసు వెళ్ళిపోతా ఉన్నది ఎటంటట.
అలాగే చిన్నదే కదా.
చూడు
నెలలు అయితే చూడండి ఎట్ట కదులుతా ఉన్నదో.
పూసేస్తుంది.
లాకిన ఎత్తేసేది
అదిగో బా కాగిండి, పట్టుకోండి పట్టుకోండి.
ఓ అది అప్పలా అలాగే
టంగిస్ ఊడిపోతుందమ్మ.
కాదు.
సడన్గా అయితే టంగిస్ అయితే ఊడిపోతున్నది.
టంగీస్ కాదు, ఆడు ఎత్తుకునేసింది.
కదక్కన పట్టుకో.
ఆహా నేనే
అమ్మా జబ్బ చెప్తుందేమో చూడండి. ఆ లాగేటప్పటికి జిలేబ్ అనుకున్నాం, తేలిగ్గా వచ్చేసరికి ఆయన ఊరికి అట్ట అతుక్కుని
ఇలాగే
జిలేబీ కదా.
కలున్నది.
అంతే.
జిలేబ్ అనుకుని గబా అని లాగేసినాడు. లాగిన కాడికైతే ఇప్పుడు దానికి టంగిస్ ఊడిపోయింది అనమాట. బా మనకైతే కాగ్గెండ్లే పడుతున్నాయి. చూస్తున్నారు కదా ఎట్లా ఎలాగుంటుంది కాగ్గెండు అయితే. నోరు చూడండి అమ్మ అమ్మ అంటుంది. ఇప్పుడు దీని కాడే మనం ఎత్తుకుని పోయి చెక్కలకైతే వేసేసుకునేద్దాము. బా అదిగో అయ్యో
చిన్న చూస్తున్నా.
బా కాగ్గెండ్లు పక్కనే నీళ్ళు ఉన్నాయి. నీళ్ళకైతే వెళ్ళిపోతుంది. నీళ్ళు కాడ బాగా నిక్కుంటా మనమే పట్టేసుకునేద్దాం. అయితే చేపలు పట్టి పట్టి గుంటలోకైతే వేసినాం కదా, ఆ చేపలు అయితే చిక్కలకైతే వేసేసుకుని వస్తున్నాము. చూడండి జిలేబులు అయితే దొరకటం లేదు, అంత కొద్ది నీళ్ళల్లో అయినా కూడా కలకైపోయింది ప్రస్తుతానికైతే. చూడండి ఇంకా పడతా ఉన్నారు.
చెక్క ఇప్పుడు మనకి
ఇసుక కదా కుంగిపోతా ఉన్నది గుంట అయితే. అవి పడేస్తున్నారు. ఓ ఒకటి వేసేసినామన్నీ.
వెనకుండా
చూస్తున్నారు కదా దొరకటం లేదు అవి. మేళలో కూడా ఏం పడుతున్నాయో
పడుతున్నారు.
చూసేస్తా.
ఇదో ఇంకోటి.
ఒకటి వేసిరది లాస్ట్ ఎండింగ్ పని పెట్టేస్తున్నా.
ఉన్నది.
ఇసురు గాలాలతో అయితే ఇవే పట్టినాము మనం.
दो दिन।
ఆ గుంట్లో వేసినాం కాబట్టి బతికే ఉన్నాయి ఇవి. అయినా కూడా సరే గెండ్లు అయితే కాకి గెండ్లు అయితే పడినాయి పెద్దవి. అంటే ఇది వచ్చి కేజీ దాకా ఉంటుంది, కొదవన్నీ అర కేజీ అట్టున్నాయి. జిలేబులు మాత్రం కూడా పెద్ద జిలేబులు పడ్డాయి. ఈ విధంగా ఇసురు గాలాలతో ఏటు మీదకి వచ్చి వేట చేస్తారు. ఇదే మత్తు చేస్తే మాత్రంకి మన అదృష్టం అది. అంటే కేజీ ఉండొచ్చు, 2 కేజీలలో అయితే దొరుకుతాయి. అవి పడతాయనేసి వచ్చినాము, కాకపోతే మాకు మితమైన చేపలు దొరికినాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా కదులుతా ఉన్నాయో, ఇంకా ఎగురుతా ఉన్నాయి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. Bye friends, bye.